తులసి గోవింద నామాలు. భక్తితో తులసికి గోవింద రామ పాతువైనా చేతు గోవింద, కృష్ణ తులసమ్మకు గోవింద రామ మృక్కేనా చేతు గోవింద, నిత్య ఉదకమ్ములు గోవింద రామ నిమ్మళంబుగ పోతు గోవింద, భాగీరథి నీరు గోవింద రామ భమిడి బిందెల పోతు గోవింద, పాదములు కడిగియు గోవింద రామ పైజల్లు కొందును గోవింద, కంచు కొప్పెల్లతో గోవింద రామ కాశి ఉదకము పోతు గోవింద, విరివిగల కొమ్మలతో ఆకులతో గోవింద రామ విస్తీర్ణమయ్యుండు గోవింద, కడసర కొమ్మకు గోవింద రామ పరగనైదోతనము గోవింద, గోమయము తెచ్చియు గోవింద రామ బృందావనం బలికి గోవింద, ముత్యాల ముగ్గులు గోవింద రామ ముదముతోనే పెడుదు గోవింద, పచ్చల ముగ్గులు గోవింద రామ పద్మాలునే పెడుదు గోవింద, తామర పద్మము గోవింద రామ ఈ ప్రొద్దునే పెడుదు గోవింద, అష్టదళ పద్మము గోవింద రామ నిష్టతోనే పెడుదు గోవింద, వనరు చాతుర్మాస్య గోవింద రామ ఒక ద్వాదశి నాడు గోవింద, నియమమ్ముతో ప్రజలు గోవింద రామ నిన్ను పూజించితే గోవింద, అష్టహారతిలోను గోవింద రామ 60,000 ఒత్తులు వేసి గోవింద, పంచహారతిలోను గోవింద రామ 10,000 ఒత్తులు వేసి గోవింద, రాగి పళ్ళెంబులో గోవింద రామ 1,00,000 ఒత్తులు వేసి గోవింద, ఆవు నెయ్యితోను గోవింద రామ మహాలక్ష్మికి దీపం ఉంచి గోవింద, సాంబ్రాణి ధూపము గోవింద రామ కదలీ ఫల చక్కెరలు గోవింద, పాయసం బూరెలు గోవింద రామ నైవేద్యమిచ్చిన గోవింద, సిరి సంపదలతోను గోవింద రామ స్థిరముగా నుందురు గోవింద. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదాచ్చ తులసీత్వా నమామ్యహం. ఏవం తులసి దేవి పాదారవింద అర్పణమస్తు. మనము దీపారాధన చేసుకునేటప్పుడు మంత్రము చెప్పుకోవలసినది. శ్రీరామచంద్రుడు దుక్కి సీతమ్మ వేసిన పత్తి అరుక్షేత్రమును భూమి మీద కురుక్షేత్రమును ఉదకం తల్లి ఆవు ముద్రిక చేత అలికి శంఖ చక్ర గదా పద్మం పెట్టి నాభియందు కమలముంచి నారాయణ నమ్ముకుంటి పరమేశ్వరుడు పాలించు చూడు. ఒత్తి నలకలే వట్టి తునకలు, పత్తి నలకలే భోని పుష్పాలు. ఒత్తిని తీసుకొని వైకుంఠం నాకిము, చవును తీసుకొని సుఖమోక్షము నాకిము. వడిదారమూర్తి వడిదాల్సి వేసి ఈశ్వరుడా ఈ ఒత్తి వివరించు చూడు, పరమేశ్వరుడా ఈ ఒత్తి పాలించు చూడు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆదినారాయణమూర్తి నిక్షేపంగా ఈ దీపం అక్షయంగా వెలగని.